ఓం నిఖిల గురవే నమః. ఓం గురుభ్యో నమః. మనం శ్రీ వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో ఐదు రోజుల క్రితం మొదలుపెట్టిన ఈ యొక్క నవరాత్రులు ఐదవ రోజుకు చేరుకున్నాయి. మొదటి రోజు ఉన్మత్త వారాహి, రెండవ రోజు బృహత్ వారాహి, మూడవ రోజు స్వప్న వారాహి, నాలుగవ రోజు కిరాత వారాహి, ఈరోజు ఐదవ రోజు శ్వేత వారాహి రూపంలో అమ్మవారిని మనం కొలుచుకోవడానికి సమాయత్తమవుతున్నాము. నేను ముందుగానే చెప్పాను, అమ్మవారికి రాత్రిపూట పూజలు మాత్రమే శ్రేయస్కరం. అంటే మనం రాత్రి తొమ్మిది దాటిన తర్వాత మళ్ళీ ఉదయం నాలుగు గంటల లోపే పూజలు అయిపోవాలి. అమ్మగారికి ఎంత అర్ధరాత్రి పూజ మనం పూజలు చేస్తే అంతే పవిత్రంగా మన పూజలు అమ్మవారికి చేరుకుంటాయి. మళ్ళీ ఇంకోటి, తొమ్మిది రోజులు మాలతో ఉండేటి వాళ్ళు కాకుండా తొమ్మిది రోజులు అమ్మవారికి పూజ చేసేవారు కూడా మాలలో మనం ఎంత పవిత్రంగా ఉంటామో అంతే పవిత్రతతో మనం ఉండాలి. ఇవన్నీ పాటించాలి, పాటించేవారే చేయాలి. ముందుగానే చెప్తున్నా, ఎందుకంటే మనం మొదటి నుంచి మొత్తుకునేది అదే. మనము పాటించే వారం అయితేనే మనం ఖచ్చితంగా చేయాలి. ఈ యొక్క తొమ్మిది రోజులు అమ్మవారిని మనం పూజ చేస్తున్నామంటే ఖచ్చితంగా నీసు అనేది ముట్టకూడదు. మనం కొన్ని పద్ధతులు ఉంటాయి, అవి పద్ధతులు పాటించాలి. ఏదో మేము మాలలో లేం కదా అని చెప్పి పూజ చేసుడితోటే మనం బయటకు వచ్చి మనం వేరే తిండి పదార్థాలు కానీ మనం వేరే పనులు కానీ చేయకూడదు. మనం ఈ తొమ్మిది రోజులు మన యొక్క బాధలు ఎన్ని ఉన్నాయో అంతే బాధతో అన్ని బాధలు ఎన్ని పడ్డామో అమ్మవారికి అంత మిక్కిలి మనం అమ్మవారిని సంతోష పెట్టినచో అమ్మవారు మనకు వెంబడే మనకు శీఘ్రంగా మనకు అన్ని ఫలితాలను ఇస్తుంది. ఈరోజు శ్వేతవారాహి రూపంలో అమ్మవారిని కొలుచుకుంటున్నాం. ఈ యొక్క శ్వేతవారాహి రూపంలో మనకు చదువులు అనేటివి దూరం అవుతున్నాయా, మనము చదవకుండా మనకు నెగ్లియన్సీ పెరుగుతుందా, మన పిల్లలు చదవకుండా ఇబ్బందులు పడుతున్నారా, మన పిల్లలు ఫస్ట్ ర్యాంకులు కానీ కనీసం మంచి మార్కులు రాకుండా ఇబ్బందులు పడుతున్నారా, మనం ఏదైనా గ్రూప్స్ కానీ మంచి మంచి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ కావడానికి ఇబ్బందులు పడుతున్నామా, ఉద్యోగాలు రావడానికి ఎన్నో కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఆ యొక్క కాంపిటీషన్ ఎగ్జామ్స్ మనం రాయడానికి ఎన్నో ఇబ్బందులు పడతాం. చదువుతాం కానీ అవి గుర్తుండవు. మనం గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఎగ్జామ్స్ చదువుతాం కానీ గుర్తుండవు, ఫెయిల్ అయితేనే ఉంటాం. బీటెక్ చేసే వాళ్ళైతే వాళ్ళు టర్ములు టర్ములే వాళ్ళు దానిలోనే ఉండి ఒక్కొక్కరు ఇరవై ఇరవై మూడు సబ్జెక్టులు కూడా ఫెయిల్ అయినాయి. ఇంకా ఇళ్ళ తీసుకోకుండా చాలామంది మళ్ళీ వచ్చి డిగ్రీలో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నాయి. అంటే ఈ యొక్క శ్వేతవారాహి అమ్మవారిని మనము ఎంత భక్తి ప్రవత్తులతో ఈరోజు అమ్మవారికి మనము మన యొక్క నివేదనను మనం చేసినచో అమ్మవారు మిక్కిలి సంతోషిస్తుంది. అమ్మవారికి ఈరోజు బెల్లం పానకం పెట్టి శాబ్దాని గింజలు శాబ్దాని గింజలతో ఒక పాయసాన్నం లాగా చేసి అమ్మవారికి నివేదన చేయండి, ఎంతో శ్రేయస్కరం. ఒకవేళ శాబ్దాని బియ్యం లేనివారు మామూలు మనం బియ్యంతో బెల్లం పాయసం వండి అమ్మవారికి నివేదన చేయొచ్చు. అదేవిధంగా బెల్లం పానకం పెట్టండి. అమ్మవారి మంత్రం కూడా ఇప్పుడు చెప్తున్నాను, ఒకసారి చూడండి. అమ్మవారి మంత్రం ఐం గ్లౌం ఐం ఓం నమో శ్వేతవారాహి నమో నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో శ్వేతవారాహి నమో నమః. ఐం గ్లౌం ఐం ఓం నమో శ్వేతవారాహి నమో నమః. ఈ యొక్క మంత్రంతో అమ్మవారిని ఈరోజు పూజించండి, అంతా మీకు మంచి జరుగుతుంది. ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో మర్చిపోకండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, తొమ్మిది రోజులు నీతి నియమాలతో పాటించే వారు మాత్రమే ఈ యొక్క అమ్మవారిని పూజించండి. తప్పుడు పనులు మాత్రం చేయకండి. జై వారాహి, జై ప్రత్యంగిర.